హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు చేపల ఫ్రై సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా చేపల్ని బాగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి paste, half tablespoon pepper powder, half tablespoon lemon oil, one tablespoon cornflour వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలో హాఫ్ చెక్క లెమన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇది బాగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ చేప ముక్కలకి మసాలా మొత్తం అంతా పట్టేలా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా చేపలకి మొత్తం మసాలా పట్టేలాగా మసాలా పెట్టుకోవాలి. ఇలా అన్ని చేపలకి పట్టించి ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన ఉంచుదాం. ఇలా పట్టించేసిన తర్వాత ఇది పక్కన ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బాగా ఫ్రై అయ్యే ఇప్పుడు బాగా ఇలా ఫ్రై అవుతుంది కదా, ఈ టైంలో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు వేయడం వల్ల చేపలకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇంకా ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఇలాగా చేపల ఫ్రై తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.